గజరాజుల గుంపు పులిచెర్ల మండలాన్ని వీడి చిన్నగొట్టిగల్లు మండల పరిసర ప్రాంతాల్లోని అటవీ ప్రాంతంలో తిష్ట వేశాయి. మంగళవారం రాత్రి వేళల్లో పులిచెర్ల మండలంలోని ఎర్రపాపిరెడ్డి గారిపల్లి పరిసర ప్రాంతాల్లోని పంట పొలాలపై తమ దాడులను కొనసాగించిన గజరాజుల గుంపు బుధవారం వేకువ జామయ్యేసరికి పులిచెర్ల నుండి రుంతలకు వెళ్లే మార్గంలో గల బీవిరెడ్డి మామిడి తోపల నుండి రహదారిని దాటి చిన్నగొట్టిగల్లు పరిసర ప్రాంతాల్లోని చినగేపల్లి సమీపంలోని మామిడి తోపుల్లో తిష్ట వేసి ఉన్నాయని స్థానికుల సమాచారం అందించారు. వరి, టమోటా, మామిడి చెట్ల పంటలను పండిస్తున్న స్థానిక రైతుల్లో భయాందోళనలు మొదలయ్యాయి. అవి ఎక్కడ తమ పంట పొలాలపై దాడులు చేసి తీవ్ర కష్ట నష్టాలు పాలు చేస్తాయేమో అన్న ఆలోచన వారిలో తీవ్ర మనోవేదనకు గురి చేస్తూ ఉంది. ఇన్ని రోజులు తమ ప్రాంతం వైపు రాకుండా ఉన్న ఈ ఏనుగుల గుంపు చిన్నగొట్టిగల్లు ప్రాంతంలో అడుగుపెట్టడంతో స్థానిక రైతులు తీవ్ర మనోవేదనకు గురవుతున్నారు. అవి సాయంత్రం అయ్యేసరికి తిరిగి పులిచెర్ల మండలం వైపు ఉన్న మంగళంపేట అటవీ ప్రాంతాన్ని చేరతాయా, లేదంటే చిన్నగొట్టిగల్లు పరిసర ప్రాంతంలోని చినగేపల్లి పరిసర ప్రాంతాల్లోని పంట పొలాలపై దాడులు చేస్తాయా అన్నది అనుమానంగా ఉంది. దీంతో స్థానిక రైతులు అప్రమత్తమయ్యారు. ఈ సందర్భంగా అటవీ శాఖ అధికారులు స్పందించి తమ పంట పొలాల్లో ఏనుగుల జాడ కనిపిస్తే తక్షణం తమకు సమాచారం అందివ్వాలని వారు రైతులను సూచించారు. అవి సాయంత్రం అయ్యేసరికి ఎక్కడ తమ దాడులను కొనసాగిస్తూ ఎక్కడ ప్రత్యక్షమవుతాయన్న ఆందోళన స్థానిక రైతుల్లో ఉంది. దీనికి కాలమే సమాధానం చెప్పాలి. రైతులారా, తస్మాత్ జాగ్రత్త.